హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నేను అమెరికాలో లాస్ట్ టైం ఉన్నప్పుడు మా చిన్న పాప ఇంట్లో ఉన్నప్పుడు బతుకమ్మ ఫెస్టివల్ వచ్చింది. ఈ సంవత్సరం, ఈ ఇయరు మా రెండో పాప ఇంట్లో ఉన్నప్పుడు బతుకమ్మ ఫెస్టివల్ వచ్చింది. ఇంకా నేను మా ఫ్రెండ్స్ హెల్ప్తో ఇండియాలో చేస్తూ ఉంటాను, వాళ్ళే చేసి ఇచ్చేస్తారు నాకు. ఇంకా సరే ఇక్కడ కూడా బతుకమ్మని ఎందుకు పేర్చుకోకూడదు అని నేను మా ఇంట్లో కూడా బతుకమ్మని పేర్చాను. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ తను కూడా తెలంగాణ అమ్మాయి, బతుకమ్మని పేరుస్తున్నాను అంటే మీరు కూడా రండి అని చెప్పి పిలిచింది. ఇంకా సరే అని వెళ్ళాము మేము. అక్కడ కూడా అమెరికాలో పువ్వులు చాలా తక్కువగా ఉంటాయి. ఇక్కడ కొన్ని పువ్వులు దొరకను కూడా దొరకవు. ఇంకా అందరూ ఫ్లవర్ బొకేస్ తీసుకొని వచ్చుకొని దాన్ని లో పువ్వులు కట్ చేసుకొని పేర్చుకుంటూ ఉంటారు. అలాగే ఈ అమ్మాయి కూడా పేర్చుకుంది. అలా ముత్తైదువులందరూ కూర్చొని అమ్మవారిని పేరుస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. పువ్వులు ఎక్కడ ఎక్కువ ఉంటాయో నవ్వులు అక్కడ ఎక్కువ ఉంటాయి. పువ్వులను చూడంగానే అందరి మనసు సంతోషంగా ఉంటుంది. నవ్వులు పువ్వులు ఇంటికి కళనిస్తాయి. అన్ని పూలతో గౌరీదేవిని పేరుస్తూ ఉంటే ఆ తల్లికి సంతోషంగా ఉంటుంది. ఆ తల్లికి మనం ఇన్ని సేవలు చేస్తున్నందుకు ఆ అమ్మ కూడా మనల్ని అందరినీ సంతోషంగా చూసుకుంటారు. ఇలాగే ఆంధ్రాలో సంక్రాంతి అప్పుడు ఆవు పేడతో గొబ్బెమ్మలను పెట్టి పసుపు కుంకుమ పువ్వులు అన్నీ సమర్పించుకొని గొబ్బి పాటలు పాడుకుంటూ ఉంటారు. ఏదైనా గౌరీదేవే, ఈ బతుకమ్మ కూడా గౌరీదేవే, గొబ్బెమ్మలు కూడా గౌరీదేవితో సమానంగా పూజిస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా గౌరీదేవిని పూజించుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా మన సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ వచ్చే ఈ ఫెస్టివల్స్ని మనం జరుపుకోవడం కూడా ఒక అదృష్టంగా భావించాలి. పండగలు వస్తుంటాయి అంటేనే ఒక స్పెషల్ డేస్. ఆర్డినరీగా ఉండకుండా ఎప్పుడు రొటీన్గా మన హౌసెస్ని ఎలా ఉంచుకుంటామో అలానే ఉంచుకొని అలానే మనం మూవ్ అవుతూ ఉంటే పండగ అనే ఒక ఆనందము, కళ, ఆ ఉత్సాహము, ఆ సంతోషము ఆ సంబరాలు మనకు రావు. మనము పండగ రోజుని ఒక స్పెషల్ డేగా గుర్తించి ప్రతి పండగని ఒక స్పెషల్గా చేసుకుంటే అది పండగ అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే సంతోషం కోసం, సంబరాల కోసం ఇంట్లో అందరూ ఆనందంగా ఉండి కొత్త బట్టలు వేసుకొని చక్కగా అన్ని స్పెషల్స్ చేసుకొని ఆ పండగ రోజుని స్పెషల్ డే లాగా మనం గుర్తిస్తే అది పండగ అంటారు. అదే మన పిల్లలకు కూడా మనం నేర్పించే సాంప్రదాయము. ఓహో, ఇవాళ వినాయకుడి ఫెస్టివల్ వచ్చింది, ఇవాళ వరలక్ష్మి వ్రతం వచ్చింది, ఇలా చేసుకోవాలి, దుర్గా పూజలు వచ్చాయి, ఇలా చేసుకోవాలి అనేది పిల్లలకి కూడా అర్థమవుతూ ఉంటుంది. అదే మనం వాళ్ళకి నేర్పించే సాంప్రదాయము. అలా మన తాతలు, తండ్రులు, అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు చేయబట్టి ఇప్పుడు మనము చేసుకుంటున్నాము. ప్రతి ఫెస్టివల్ని ఒక స్పెషల్ డే లాగా మనం గుర్తించి చేసుకోవాలి. బతుకమ్మ తెలంగాణ ఫెస్టివల్ అయినా కానీ దేశ దేశాలలో ఎక్కడైతే తెలంగాణ వాళ్ళు ఉన్నారో వరల్డ్ మొత్తం మీద వాళ్ళందరూ కూడా ఈ బతుకమ్మ ఫెస్టివల్ చేసుకుంటారు. అలాగే శరన్నవరాత్రులు కూడా దుర్గాదేవికి దేశ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా దుర్గా నవరాత్రులు కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. శాలిని ఫ్రెండ్ దివ్య వాళ్ళు చేసిన బతుకమ్మని, మేము చేసిన బతుకమ్మల్ని గుమ్మం ముందు ఇలా బయట పెట్టేసుకొని కొంచెం సేపు బతుకమ్మ పాటలన్నీ పెట్టేసుకొని ఆ బతుకమ్మ చుట్టూ అలా తిరిగేసి తర్వాత ఇంకా మళ్ళీ శాలిని ఫ్రెండ్ లావణ్య ఇంకొక లైన్లో ఉంటుంది ఆ అమ్మాయి, ఆ లైన్కి వెళ్ళాలి బతుకమ్మల్ని తీసుకొని. ఇంకా అందరం ఇక్కడ కాసేపు ఆడేసి కారులో పెట్టేసుకొని బతుకమ్మల్ని ఆ లావణ్య అనే అమ్మాయి ఇంటికి వెళ్ళాము. ఈ అమ్మాయి శాలిని ఫ్రెండు. ఈ అమ్మాయి దగ్గర అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పింది. బతుకమ్మల్ని చేసుకుని అందరూ ఇక్కడికి వచ్చేస్తే మా ఇంటి దగ్గర బతుకమ్మ ఆడేసుకొని పాట్లాక్ డిన్నర్ చేసుకుందాము అని చెప్పేసింది. ఒక 1 వీక్ ముందే మెసేజ్ పెట్టేసింది. ఇంకా అందరం అక్కడికి ఆడేసి బతుకమ్మలందరినీ ఈ అమ్మాయి ఒక 30 మెంబర్స్ దాకా ఇన్వైట్ చేసింది. ఇక్కడికి తీసుకొని వచ్చి అన్ని బతుకమ్మల్ని ఇక్కడ పెట్టేసి ఇక్కడ కూడా కొంచెం సేపు బాగా బతుకమ్మ పాటలన్నీ పెట్టేసుకొని బతుకమ్మ చుట్టూ బాగా ఆడేసి ఇంకా అందరు కలిసి గ్రూప్ పిక్స్ దిగేశారు. ఈ బతుకమ్మ ఫెస్టివల్కి అయితే లేడీస్ అందరూ చాలా చక్కగా ఎక్స్ట్రాడినరీగా కూడా రెడీ అవుతారు. ఏ ఫెస్టివల్కైనా కానీ చాలా చక్కగా రెడీ అవుతారు. చక్కగా రెడీ అవ్వాలి, అప్పుడే మన ఇంట్లో మనకు ఒక మంచి positive vibration's వస్తాయి.
ఇంకా మా బతుకమ్మలు చేసినప్పుడు ఇలా ఉన్నాయి. కింద ఒక బుట్టని పెట్టి దానిపైన పెట్టాను ప్లేట్ని, కొంచెం హైట్గా ఉంటుంది అని. ఇంకా బతుకమ్మ ఫెస్టివల్కి ఇలాగా గోరింటాకులు పెట్టుకొని చక్కగా రెడీ అయ్యేవారు పిల్లలందరూ. ఇంకా 8 o'clock వరకు బతుకమ్మల చుట్టూ తిరుగుతూ బతుకమ్మల్ని పాటలతో మురిపింపచేసి ఇంకా బతుకమ్మల్ని వాటర్లో వదిలేయడానికి వచ్చేసారు. బయట టబ్స్లో వాటర్ పెట్టుకున్నారు. ఇంకా ఆ వాటర్లో పోయి రావే బతుకమ్మ, మళ్ళీ రావే బతుకమ్మ అంటూ ఏవో పాడుకుంటూ నిమజ్జనం చేసేసారు. ఇంకా అందరూ లోపలికి వచ్చేసారు. ఇంకా అందరూ ఐలాండ్ మీద ఇలాగా ఎవరెవరు తెచ్చిన ఐటమ్స్ అన్నీ అలాగా వరుసగా పెట్టేశారు. ఐలాండ్ మీద, డైనింగ్ టేబుల్ మీద పెట్టేశారు. ఇంకెవరెవరికి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ ముందు తినిపించేశారు. ఇంకా లేడీస్ అందరం కూర్చొని భోజనాలు చేసేసాము. హోస్ట్ చేసిన అమ్మాయి పిల్లలందరూ డ్యాన్స్ నేర్చుకున్నారు, అది పర్ఫామ్ చేస్తారు అంటే సరే అని అందరం కూర్చొని సైలెంట్గా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసాము. ఇంకా లేడీస్ని కూడా డ్యాన్స్ వేయమంటే వాళ్ళు కూడా డ్యాన్సు వేశారు. వాళ్ళు ఇన్స్టాగ్రామ్స్లో అలా చూస్తూ ఉంటారు కదా, ఏ సాంగ్ పెట్టుకున్నా కానీ ఈ లేడీస్ అందరూ చక్కగా చేసేస్తూ ఉంటారు, బాగా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మామూలుగా ఇస్కాన్ టెంపుల్లో శ్రీకృష్ణుని భజన్స్ పూజలు అవి జరిగేటప్పుడు అందరూ భక్తులు లేచి భక్తి పారవస్యంలో డ్యాన్స్ వేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ మనసు అలాగా హ్యాపీగా డ్యాన్స్ చేయాలి అనిపిస్తుంది. అలాగే ఈ లేడీస్కి కూడా హ్యాపీనెస్, ఫ్రెండ్స్తో ఉన్న క్లోజ్నెస్, ఆనందంగా అలాగా డ్యాన్స్ వేయాలి, సరదాగా ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఆ నేచరు చాలా కొంతమందికే ఉంటుంది. అది వాళ్లకు దేవుడిచ్చిన ఒక వరము. ఆ సరదా మూమెంట్లని సరదాగా ఎంజాయ్ చేయాలి అని అందరూ అనుకోవాలి. అప్పుడే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. అందరూ కూడా ఉన్నదాంతో సంతృప్తి పడుతూ తమ శక్తి కొలది పండగలు కానీ ఫంక్షన్లు కానీ లిమిట్లో ఉండి చేసుకుంటూ వాటి వల్ల వచ్చే ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేలాగా ప్లాన్ చేసుకొని చేసుకోవాలి. అప్పుడే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. అది మన చేతిలోనే ఉంటుంది, మన మైండ్ సెట్లోనే ఉంటుంది. మన మైండ్ని మనం అలా సెట్ చేసుకోవాలి. ఏ ఫెస్టివల్స్ అయినా గొప్పలకు పోయి బాధలు కొని తెచ్చుకునేలాగా అప్పులు చేసి చేసుకోకూడదు. ఉన్నంతలోనే చేసుకుంటే అదే చాలా మనశ్శాంతిని, సంతోషాన్ని ఇస్తుంది.
ప్రతి ఒక్కరూ ఏ పెళ్లి చేసినా, ఫంక్షన్ చేసినా, పార్టీస్ చేసినా మన శక్తి కొలదే చెయ్యాలి. అప్పులు చేసి చేయకూడదు. ఎందుకంటే అది చేసిన ఆనందము మనం అనుభవించాలి. అది చేయడం వలన మనము బాధల్ని తెచ్చుకోకూడదు. ఈ రోజుల్లో ఎవరైనా అప్పు అడిగినప్పుడు సంతోషంగా తీసుకుంటారు. ఇచ్చేటప్పుడు మాత్రం చాలా బాధపడతారు. తిరిగి ఇవ్వడానికి అస్సలు ఇష్టపడరు. అది కొందరికి అలవాటు. ఇంకా ఒక విషయం చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా రిటైర్మెంట్ స్టేజ్లో వాళ్ళ ఆరోగ్యం కోసం వాళ్ళు కొంత డబ్బుని దాచుకోవాలి. ఎవరిని చేయి చాచకూడదు. ఆ స్టేజ్లో మనం ఎవరినైనా అడిగి తీసుకున్నా వాళ్ళకు తిరిగి ఇవ్వలేము. ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి కూడా చాలా అవసరమే ఉంటుంది. మనల్ని ఆదుకోవడానికి ఇస్తారు. ఎవరికి కూడా డబ్బులు ఊరికే రావు. కష్టపడి ప్రతి రూపాయిని దాచుకున్న డబ్బులు మనం అడిగి తీసుకుంటే మనం జాగ్రత్తగా వాళ్ళకి ఇవ్వగలిగిన శక్తి ఉండాలి. అప్పులు చేసి ఎన్ని కార్యక్రమాలు చేసినా దానివల్ల విలువ జీరోనే వస్తుంది. కాబట్టి మన సంతోషం మన చేతిలోనే ఉంటుంది. అందరికీ హ్యాపీ దసరా అండి. ఈ దసరా అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.